ఇప్పుడు ఈ భూమి తగువులో మీ గ్రామ పెద్దలు హస్తం ఎవరిదైనా ఉందా?
ఉందని చెప్పండి.
ఉందండి.
ఎవరున్నారమ్మా? ఎవరెవరున్నారు?
ఊరు మొత్తమే అందరూ ఒకటైపోయారు.
అందరూ ఒకటేనండి. రాజకీయ నాయకులు అందరూ.
ఆ డబ్బులు ఇచ్చి అందరికీ.
అని పేర్లు ఎవరైనా తెలుసా అవి?
పేర్లంటే శివగారు, ఈ ఎంపీటీసీ, ఈ పాత ప్రెసిడెంటు సిమిడిపిల్లి, మళ్ళేమో
హ్మ్. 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 హ్మ్.
రాము.
సతీష్ గారు, తామరపిల్లి రాము,
హ్మ్. హ్మ్.
వాళ్ళ తమ్ముడి పేరు
సిరగం అశోకు
వీళ్ళందరూ ఇప్పుడు అప్పలకొండకు సపోర్టా?
సపోర్టు.
ఆ!
అందరూ మొత్తం అందరూ.
ఆ! ఇదెప్పుడు ఇదెప్పటి నుంచి అవుతుంది గొడవ?
అందరూనండి. గొడవ రెండు నెలలు మూడు నెలలు అవుతుంది.
రెండు నెలలు అవుతుంది.
అవుతుందా?
మూడు నాలుగు నెలలు అవుతుంది.
ఆ! అమ్మ, ఇప్పుడు గంగులు గారు కొన్నారు కదా భూమి మీ ఆయన గారు. అది మీరు ఎప్పుడైనా సాగు చేశారా?
చేశారు.
చేశారు కదా!
అప్పుడు చేశారు, చేసి
ఆ!
ఇసులే కట్టారు.
ఇప్పుడు సాగుకి సాగు సాగు కోసం మీరెళ్లారు. ఆకేయడానికి ఎళ్లారు.
వెళ్ళాం.
ఎళ్తే మీ మీదకి ఇలా జరిగింది.
రివర్స్ అయ్యాం.
అది కోర్టులో తగువులోనే ఉంటుండగా నన్ను సాగు చేస్తాను, కానీ మేము వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్.
ఈడింకా మా మా దగ్గర మాట్లాడడానికి వస్తారేమని మేము చూస్తాం, కానీ వాళ్ళు మా దగ్గరికి రాలేదు.
కోర్టుకి వెళ్ళాము.
అవును.
రాకపోతే మళ్ళీ ఈ మధ్యలో కోర్టులో తిరిగితే ఏమన్నారు, మీ కరెక్టా మా కరెక్టా అనేసి అన్నారు.
హ్మ్.
అలాగని మేము పళ్ళకే ఉన్నాం, ఏమనలేదు.
హ్మ్.
ఇలా వాళ్ళు మళ్ళా వాళ్ళు దుక్కు కూడా దున్నించినారు.
హ్మ్.
ఆ దున్నించిన తర్వాత వాళ్ళ కరెక్టర్ మా కరెక్టర్ కదనేసి వీళ్ళ ధాన్యం పట్టుకొని వెళ్ళారు ఆకేయడానికి.
హ్మ్.
ఆకేయడానికి వెళ్తే ఈరోజు ఇలా చేసినారు అనమాట. వాళ్ళు
పత్తులు పత్తులు ఎట్టుకొని
హుహు.
వాళ్ళకి మొత్తం ఎరాకలు మొత్తం కావాలనేసి వాళ్ళ బాధ,
వచ్చినారు.
ఎకరా కావాలని.
ఎక్కడ కావాలని.
మరి ఈళ్ళ ఎనకాతల ఈళ్ళకి సపోర్టు మీరు
శివగారు మాకు సపోర్ట్ ఎవరు లేరు.
మా మాకు సపోర్ట్ ఎవరు లేరండి.
ఆరికి ఆయనకెవరు సపోర్టున్నారు?
ఆయన శివగారే సపోర్ట్.
ఆయనకు సపోర్ట్ శివగారండి.
హ్మ్.
శివగారు, ఆ రాము.
ఆయను?
శివగారు ఉన్న దుక్కరాము, సతీష్ గారు, సిరగం అశోకు, సిమిడిపిల్లి పాత ప్రెసిడెంటు వాళ్ళండి.
హ్మ్. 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 ఓకే. సరే.